I am anointed to impact millions for the kingdom. I am anointed for raising royal dynasties to disciple nations. I am anointed to produce massive wealth for kingdom impact in Jesus' name. Praise the Lord. దేవునితో సమస్తము సాధ్యమే. మీరు బైబిల్ని జాగ్రత్తగా చదివినట్లయితే ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. మనం ఆల్రెడీ స్వస్థత పొందామని చెప్పి బైబిల్లో ఉంటుంది. అలాగే దేవుడు మన కోసము శాపమై మనల్ని ధర్మశాస్త్రం యొక్క శాపాన్ని నుంచి విడిపించారు. యేసు ప్రభు శిలువలో చేసిన కార్యం ద్వారా ఎంత శక్తి విడుదలవుతుందంటే మీరున్న అన్ని బంధకాల నుంచి బయటకు వస్తారు. మీ జీవితంలో అపవాది కాడి విరగ్గొట్టబడుతుంది. ఆశీర్వాదము, స్వస్థత కార్యాలు మీరు పొందుకుంటారు. విశ్వాసంతో ఏకీభవించండి. ఇప్పుడే నేను మీ గురించి ప్రార్థన చేస్తాను. ఖబరమ షందర ఖహరబ సందల మరొకు రహ షందల యంతర మకు యహ సదర బహ కాషదర హకు లఖరమ సందల యముర ఖబ సందర బకు హల ఖరబ సదర మకు యషందల యకుర హబ సల బరకు షందల. మహాపరిశుద్ధుడ, సర్వశక్తి కలిగిన దేవ, ఎంతమంది అయితే విశ్వాసంతో ఏకీభవిస్తున్నారో వారి జీవితాల్లో అపవాది కాడిని విరగొట్టండి. వారిని బంధకాల నుంచి బయటకు తీసుకురండి. వారి నడినెత్తి నుంచి అరికాల వరకు ముట్టండి. నాయనా, యేసు నామంలో వాళ్ళు గొప్ప కార్యాలు పొందుకోవాలి. దేవా, మీరు సిలువలో చేసిన కార్యం ద్వారా ప్రతి బంధకాల నుంచి విడుదల పొందుతారు. ప్రతి పాపాన్ని నాయనా దేవా మీరు కార్చిన రక్తము ద్వారా నాయనా కడిగి వేశారు. వారి జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించండి. మీ నామానికి మహిమకరంగా ఆశీర్వాదం పొంది అనేక మందికి ఆశీర్వాదకరంగా నిలబెట్టండి. కరశమందు రకమస్థల మరకు సదర బహశాందల యంతర మకు రబహ సదర మలకు రహస్థల బరకు యశాందల యకరము సందర మహు రహస్థల బరకు రహశాందల బురకు రహస్థల మర మమ హశాందల హోహో రకాస్థల. మహాపరిశుద్ధుడ, ఈ అద్భుతమైన కార్యాలు జరిగిస్తున్నందుకు వందనాలు. ఎవరైతే విశ్వాసం ఏకీభవిస్తున్నారో వారి జీవితాల్లో బంధకాల నుంచి విడిపిస్తున్నందుకు వందనాలు. గొప్ప కార్యాలు చేస్తున్నందుకు వందనాలు. ఈ పరిచర్యను లక్షల మందికి ఆశీర్వాదకరంగా దీవిస్తున్నందుకు వందనాలు. మీ చిత్తాన్ని నెరవేర్చమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు మనం విశ్వాసం యొక్క శక్తి అనే అంశాన్ని ధ్యానించుకుందాం. విశ్వాసంతో వీక్షించండి, ఖచ్చితంగా గొప్ప కార్యాలు పొందుకుంటారు. మీరు బైబిల్ చూసినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 7వ వచనం, నీవు దేవదూతల కంటే వారిని కొంచెము తక్కువ వానిగా చేసితివి, మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపచేసితివి, నీ చేతి పనుల మీద వానికి అధికారము అనుగ్రహించితివి. విశ్వాసం యొక్క శక్తి, విశ్వాసం ద్వారా ఎన్ని గొప్ప కార్యాలు జరుగుతాయి, ఎలా జరుగుతాయి అనేది తెలుసుకోవాలంటే కొన్ని మర్మాలు ఉన్నాయి. అవి చెప్తాను, జాగ్రత్తగా వినండి.
దేవుడు సమస్త సృష్టిని సృజించాడు. ఆయన మన తండ్రి, ఆయన రాజులకు రాజు. ఆయన మన గురించి ఎంత గొప్ప ఉద్దేశాలు కలిగి ఉన్నారంటే, మనం రాజులకు రాజు పిల్లలం. దేవుడు మన కోసం భూమిని సృజించి భూమి మీద సమస్తాన్ని ఏర్పాటు చేసి ఆయన చేతి పని మీద మనకు అధికారం ఇచ్చాడు. ఆ విషయం బైబిల్లో చాలా స్పష్టంగా ఉంటుంది. ఆది కాండము 1వ అధ్యాయం 26వ వచనం. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని. చూసారు ఎంత స్పష్టంగా రాయబడిందో? సమస్త భూమిని, దాంట్లో ఉన్న మొత్తాన్ని దేవుడు చేసి సమస్త భూమిని తన పిల్లల చేతికి ఇచ్చాడు. రాజుల రాజు, సమస్తాన్ని పరిపాలిస్తున్న దేవుడు అలాగే ఆలోచిస్తాడు. తన పిల్లల పట్ల చాలా గొప్ప ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. తన పిల్లలంటే మనమే. ఎంత గొప్ప ఉద్దేశాలు కలిగి ఉన్నాడంటే సమస్త భూమిని దేవుడు మనుషుల చేతిలో పెట్టేశారు. ఏం చెప్పారు? మీరు ఫలించి అభివృద్ధి చెంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోబరుచుకోండి, ఆ భూమి మొత్తాన్ని ఏదెను వనంగా మార్చండి. మీరు నా పిల్లలు, నేను మీకు అధికారం ఇచ్చాను, మీకు సామర్థ్యం ఇచ్చాను, భూమి మొత్తాన్ని పరలోకంగా మార్చండి, అందరూ సంతోషంగా ఉండాలి. అది కదా దేవుడు చెప్పింది. వీళ్ళు అపవాది మాయలో పడి అపవాది అబద్ధాలు నమ్మి మొత్తాన్ని కోల్పోయారు. దేవుడిచ్చిన అధికారాన్ని అపవాది చేతిలో పెట్టారు. అప్పుడు ఆ పరిస్థితి ఎలా మారిందో చూడండి. ఆది కాండం 3వ అధ్యాయం 17 నుంచి 18 వచనాలు. ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలములు తింటివి గనుక నీ నిమిత్తము నేల శపించబడి ఉన్నది. ప్రయాసతోనే నీ బ్రతుకు దినముల నీవు దాని పంట తిందువు. అది ముళ్ళ తుప్పలను గచ్చ పొదలను నీకు మొలిపించును, పొలములోని పంట తిందువు. అంతకుముందు పరిస్థితి చూడండి. దేవుడు మొత్తం సమకూర్చాడు. ఏదెను వనంలో సమృద్ధి ఉంది, ఏ కొదువ లేదు, అక్కడ శాపం లేదు, బలహీనత లేదు, మరణం లేదు. దేవునితో ముఖాముఖిగా మాట్లాడేవాళ్ళు. దేవుడు ఆయన మన తండ్రి, రండి మన పోలిక మన స్వరూపమందు నరులను చేద్దామని దేవుడు చెప్పాడు. ఆయన మన తండ్రి, మన పట్ల గొప్ప ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. అసలు మొత్తం దేవుడు సమకూర్చేశాడు. రాజులకు రాజు. ఒక రాజుగారి ఇంట్లో ఎన్ని ఉంటాయి తెలుసా మీకు? సమస్తము ఉంటాయి. వాళ్ళు రేపేం తినాలని ఆలోచిస్తారా? వచ్చే సంవత్సరం ఎలా జరుగుద్దని ఆలోచిస్తారా? రాజుగారి కుటుంబం ఆలోచించరు. అలా రాజులకు రాజు అంత సమృద్ధి ఏర్పాటు చేశారు. అయితే వీళ్ళు తండ్రిని నమ్మకుండా, దేవుణ్ణి నమ్మకుండా అపవాది మాయలో పడి దేవుడు వద్దన్న పని చేసినప్పుడు పరిస్థితి ఎలా మారిపోయిందంటే, ఇక జీవితాంతం బ్రతకటం కోసం కష్టపడాల్సిన పరిస్థితి వచ్చింది. ఎంత కష్టపడినా భూమి ముళ్ళ తుప్పల్ని గచ్చ పొదల్ని ఇస్తుంది, ఏమాత్రం ఉపయోగం లేదు. ఆ శాపం మీరు ఇప్పుడు భూమి మీద చూస్తూ ఉంటారు. అది ఎందుకు వచ్చింది? దేవుడు చేసింది కాదు, నీ నిమిత్తము ఈ నేల శపించబడింది. ఆదాము దేవుణ్ణి కాదన్నాడు. సమస్త భూమిని దేవుడు తన పిల్లలకి ఇస్తే తన పిల్లలు ఏం చేశారంటే ఆ తండ్రిని కాదన్నారు. అధికారం దేవుడు ఎవరికి ఇచ్చారు?
మనిషికి ఇచ్చాడు. ఆ మనిషి ఏం చేశాడు? దేవుణ్ణి కాదని దేవుణ్ణి పక్కన పెట్టేశారు. అంటే దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా? ఆదాము, నువ్వు నన్ను పక్కన పెట్టేశావు, నన్ను పక్కన పెట్టేశావు కాబట్టి ఇప్పుడు నేను నీ జీవితంలో ఏం చేయలేని పరిస్థితి, నీకు నువ్వు కష్టపడుకోవాలి, నన్ను పక్కన పెట్టేశావు కాబట్టి శాపం ఉంటుంది, నువ్వు బతకడమే కష్టమైపోతుంది ఈ భూమి మీద. అది దేవుడు ఆదాముతో చెప్పాడు. ఆ పరిస్థితి వచ్చింది. మీరు ఒకసారి ఆలోచించాలి. కుటుంబం ఉంది, ఒక దేశాన్ని పరిపాలిస్తున్న రాజు, వాళ్ళకి కావాల్సినవన్నీ ఉంటాయా లేవా? వాళ్ళకి ఏమైనా కొదవ వస్తుందా? ఎంత సమృద్ధి ఉంటుంది? మరి ఏదైనా వనంలో అంత సమృద్ధి ఉంది, వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళకి కావాల్సింది మొత్తం ఉంది, వాళ్ళు దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి. దేవుని చిత్తం ఏంటి? మీరు ఫలించి అభివృద్ధి చెంది విస్తరించి భూమిని నిర్ణయించి దాన్ని లోబరుచుకోండి, భూమి మొత్తాన్ని ఏదైనా వనంగా మార్చండి, భూమి మొత్తాన్ని పరలోకంగా మార్చండి. ఆ అధికారం మీకు ఇచ్చాను, ఆ సామర్థ్యం మీకు ఇచ్చాను, మీకు కావాల్సింది మొత్తం నేను ఏర్పాటు చేశాను. నాతో సహవాసం చేయండి, నా మాట వినండి, నా శక్తి మీ ద్వారా పనిచేస్తుంది, మీరు ఏలి పరిపాలించండి. అది కదా దేవుడు చెప్పింది. అంత గొప్ప కుటుంబంలో పుట్టి, అవును, మనం ఎంత గొప్ప కుటుంబంలో పుట్టామో తెలుసా? కుటుంబాల పేర్లు చాలా గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. పలానా కుటుంబం, పలానా బిజినెస్ మ్యాన్ కుటుంబం, పలానా ముఖ్యమంత్రి గారి కుటుంబం, పలానా ధనవంతుని కుటుంబం. మందే కుటుంబం తెలుసా? దేవుని కుటుంబం. ఆ పేరు గురించి ఆలోచించడానికి మీ జీవితం సరిపోదు. ఒక రాజుగారి కుటుంబంలో ఏదైనా కొద ఉంటుందా? పరలోకంలో ఏదైనా కొద ఉంటుందా? ఏదైనా వనంలో ఏదైనా కొద ఉందా? దేవుణ్ణి కాదన్నారు, దేవుణ్ణి పక్కన పెట్టేశారు. భూమి మొత్తం మనిషి కంట్రోల్లోకి దేవుడిచ్చాడు. సమస్త భూమిని దేవుడు మనిషి చేతిలో పెట్టి నేను చెప్పింది చేయండి అన్నారు. ఈ మనిషి ఏం చేశాడు? దేవుడు చెప్పింది చేయకుండా అపవాదికి ఇచ్చేశాడు. ఇప్పుడు దేవునికి అవకాశం లేదు. మనిషికి దేవుడు ఎంత అధికారం ఇచ్చాడంటే ఈ విషయం మీరు తెలుసుకోవాలి. మనం ఆయన పిల్లలం కాబట్టి మొత్తం మీదే అన్నారు. ఇప్పుడు మనిషి ఏం చేశాడు? అపవాది చేతిలో పెట్టారు. ఇంకా దేవుణ్ణి పక్కన పెట్టేశారు. అంటే మనిషికి ఎంత అధికారం ఉందంటే మనిషి పర్మిషన్ లేకుండా అపవాది భూమి మీదకి రాలేడు. కానీ మొత్తం మనిషి అపవాది చేతిలో పెట్టేశారు. మరి ఎలా పరిస్థితి? ఇది మీరు అర్థం చేసుకోవాలి. విశ్వాసంలో ఉన్న శక్తి, విశ్వాసం ఎలా పనిచేస్తుందో తెలియకపోతే మీరు సమస్యల్లో ఉంటారు. మీకు నూతన నిబంధనలో వినిపిస్తాను చూడండి. మార్కు సువార్త 6వ అధ్యాయం 4 నుంచి 5 వచనాలు. అందుకు యేసు, ప్రవక్త తన దేశములోనూ తన బంధువుల్లోనూ తన ఇంటి వారిలోనూ తప్ప మరి ఎక్కడా ఘనహీనుడు కాడని చెప్పాను. అందువలన కొద్దిమంది రోగుల మీద చేతులుంచి వారిని స్వస్థపరచుట తప్ప మరి ఏ అద్భుతములు అక్కడ ఆయన చేయజాలకపోయెను. ఆయన వారి అవిశ్వాసమునకు ఆశ్చర్యపడెను. యేసు ప్రభు ఎన్ని అద్భుత కార్యాలు చేశారో మీకు తెలుసు. అది ఆ దేశమంతా ఆయన్ని వెంబడిస్తూ ఉంటుంది. ఆయన చేయలేని అద్భుత కార్యం లేదు.
ఆయన గుడ్డువారికి చూపునిచ్చారు, కుంటివారు లేచి నడిచారు, మూగవారు మాట్లాడారు, చెమిటివారు వాళ్ళు వినగలిగారు, దురాత్మల నుంచి విడిపించారు, మరణించిన వారిని తిరిగి లేపారు. ఆయన చేయలేని కార్యమంటూ లేదు. చీకట్లో ఉన్నవారు గొప్ప వెలుగును చూశారు. మరణ ప్రదేశాల్లో, మరణఛాయలో నివసించే వారి మీద గొప్ప వెలుగు ఉదయించింది. నా జీవితం అయిపోయిందన్న వాళ్ళకు కూడా గొప్ప ఆశ, సంతోషం, ఆనందం వచ్చేసింది. మొత్తం వాళ్ళ పరిస్థితులు మొత్తం దేవుడు మార్చేశాడు. ఆ దేవుడు, ఆ యేసు ప్రభు సొంత ఊరు వస్తే అక్కడ ఏం చేయలేకపోయారు. మీకు కరెక్ట్గా చెప్తాను వినండి. యేసు ప్రభు అద్భుతాలు చేయగలడా? ఖచ్చితంగా చేయగలడు. యేసు ప్రభుకి గొప్ప కార్యాలు చేద్దామని ఉందా? ఉంది, కానీ చేయలేకపోయారు. ఎందుకని? బైబిల్లో ఎంత స్పష్టంగా రాయబడి ఉంటుందంటే, వారి అవిశ్వాసమునకు ఆయన ఆశ్చర్యపడెను. వారి అవిశ్వాసము యేసు ప్రభు గొప్ప కార్యాలు చేయకుండా ఆపేసింది. ఏం జరిగింది? వారి అవిశ్వాసం. ఎందుకంటే మనుషులకు భూమి మీద లీగల్ జ్యూరిస్డిక్షన్ ఉంది. ఈ సమస్త భూమిని దేవుడు మనిషి చేతిలో పెట్టాడు. మనుషులకు భూమి మీద ఉన్న లీగల్ జ్యూరిస్డిక్షన్ ప్రకారం వాళ్ళు ఏమన్నారంటే అభ్యంతరపడ్డారు, అవిశ్వాసంతో ఉన్నారు. ఆ వాళ్ళ అవిశ్వాసం వలన దేవుడు చేయగలడు, దేవుడు చేయలేదంటూ ఏమీ లేదు. ఆయన చేద్దామని అనుకుంటున్నాడు కూడా, కానీ వాళ్ళ అవిశ్వాసం వలన ఏం చేయలేకపోయారు. అది పరిస్థితి. ఇప్పుడు అనేక మంది విశ్వాసుల జీవితాల్లో ఇదే జరుగుతుంది. దేవుడు ఎటువంటి పరిస్థితినైనా మార్చగలడు. నువ్వు ఉన్న బంధకాల నుంచి నువ్వు బయటకు తీసుకొచ్చేస్తాడు. నీ జీవితంలో అపవాది కాడి విరగొట్టబడుతుంది. నువ్వు గొప్ప వెలుగును చూస్తావు. నీ జీవితం, నీ పరిస్థితులు మారిపోతాయి. నీకు స్వస్థత వస్తుంది. నీ జీవితంలో అద్భుతమైన కార్యాలు జరుగుతాయి. నీ జీవితంలో ఆశీర్వాదం వస్తుంది. అవన్నీ రావటానికి యేసు ప్రభు సిలువలో వెల చెల్లించాడు. అది ఎంత శక్తివంతమైందంటే ప్రతి అపవాది కాడి విరగొట్టబడుతుంది. నీ జీవితం, నీ పరిస్థితులు మార్చబడతాయి. ఆయన చేయగలడు. ఆయనకి చేద్దామని కూడా ఉంది. చాలామంది క్రైస్తవులకి విశ్వాసం లేదు. వారి అవిశ్వాసాన్ని బట్టి అక్కడ ఆయన అనేకమైన అద్భుతాలు చేయలేకపోయారు. ఇక్కడ పరిస్థితి ఏంటంటే, చాలామంది క్రైస్తవులు అజ్ఞానంలో, అపవాది మాయలో ఉండి వాళ్ళు బయట పరిస్థితులన్నీ చూస్తూ ఉంటారు. బయట పరిస్థితులు చూసి బయట ఉన్న లెక్కల ప్రకారం దీనికి స్వస్థత వస్తుందా? రాదు. కాబట్టి దేవా మీ చిత్తం జరిగించండి అంటే వస్తే వస్తే, లేకపోతే లేదు. ఎవరన్నా జలుబు కోసం ప్రార్థన చేయమంటే ఇప్పుడు గట్టిగా చేస్తారు, యేసు నామంలో జలుబు తగ్గిపోనుగాక. ఏంటి అది తగ్గని వ్యాధి అయితేనేమో దేవా మీ చిత్తం మీ చిత్తం నెరవేర్చండి అంటే నువ్వు ఫిక్స్ అయిపోతావా? నీ సామర్థ్యమా, దేవుని సామర్థ్యమా? విశ్వాసంతో చేస్తే దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. అంటే మనకి లీగల్ రైట్ ఉంది. సమస్త భూమిని దేవుడు మన చేతిలో పెట్టాడు. దేవుడు తన మాట తప్పడు.
మనం ఆయన పిల్లలం. సమస్త భూమిని దేవుడు మన చేతిలో పెట్టాడు. మన పర్మిషన్ లేకుండా అపవాది ఈ లోకంలోకి రాలేడు. మన పర్మిషన్ లేకుండా పరలోకం మన జీవితంలో జోక్యం చేసుకోలేదు. అందుకనే దేవుడు ఏమంటాడంటే, నమ్ముట నీ వలనైతే నమ్ము వారికి సమస్తము సాధ్యము. నువ్వు నమ్మగలిగితే నీ జీవితంలో గొప్ప కార్యాలు జరుగుతాయి. యేసు ప్రభు మనల్ని ఎలా ప్రార్థన చేయమన్నారు? నీ రాజ్యం వచ్చునుగాక. దేవుని రాజ్యం భూమి మీద పనిచేయాలి. అది మనం అడగాలి. ఎందుకంటే మనకి లీగల్ రైట్ ఉంది, మనకే దేవుడు అధికారం ఇచ్చాడు. నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేర్చబడుతున్నట్లు భూమి మీద నెరవేర్చబడునుగాక. పరలోకంలో దేవుని చిత్తం ఎలా నెరవేర్చబడుతుందో, పరలోకం ఎంత గొప్పగా ఉందో, ఈ భూమి కూడా ఏదైనా వనంగా మార్చబడాలి, ఈ భూమి కూడా పరలోకంగా మార్చబడాలని చెప్పి మనం ప్రార్థన చేయాలి. దేవుడు అదే మనల్ని ప్రార్థన చేయమన్నాడు. మాకు కావాల్సిన అనుదినాహారం మాకు దయచేయండి. దేవుడు మనకిద్దామనుకుంటున్నాడు. తండ్రి ప్రేమ ఎంత గొప్పదంటే, అడుగుడి మీకు ఇయ్యబడును, తట్టుడి మీకు తీయబడును, వెదకుడి మీకు దొరుకును, అడుగు ప్రతివానికి ఇయ్యబడును. మీలో ఎవరైనా మీ కుమారుడు రొట్టెను అడిగితే రాతినిచ్చునా, చేపను అడిగితే పామునిచ్చునా? మీరు చెడ్డవారయుండి మీ పిల్లలకు మంచి ఈవులనిస్తారు కదా, మరి మీ పరలోకపు తండ్రి మరి నిశ్చయముగా మీకు మంచి ఈవులను ఇస్తారు. దేవుడు మనకి మొత్తం సమృద్ధి వలనుంది. ఎందుకంటే మనం ఆయన పిల్లలం. ఆయన రాజులకు రాజు, రాజులకు రాజు తన పిల్లలకు చాలా సమృద్ధినిస్తాడు, వెలకట్టలేని సమృద్ధిని ఇస్తాడు. దేవుడు మనకి మొత్తం ఇవ్వాలనుకుంటున్నాడు. మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేద్దాం అనుకుంటున్నాడు. సమస్య నువ్వు నమ్మట్లా. ఈ భూమి మీద లీగల్ రైట్స్ నీకే ఉన్నాయి. దేవుడు మొత్తం నీ చేతిలో పెట్టేశాడు. దేవుడు తన మాట తప్పడు. నీ ఇంట్లో ఉన్నవి మొత్తం లీగల్ రైట్స్తో సహా నీ పిల్లలకు నువ్వు ఇచ్చేస్తావు. ఇస్తావా ఇవ్వవా? నువ్వు స్వార్థంగా ఆలోచించే నువ్వే నీ పిల్లల కోసం అంత గొప్ప జీవితం ఇస్తుంటే, నేను ఆలోచిస్తాను మా పిల్లలు మంచిగా ఉండాలి, గొప్పగా ఉండాలి, నాకన్నా బాగుండాలని ఆలోచిస్తాను. మరి పరలోకపు తండ్రి ఆలోచించరా? అసలు మీరు ఎక్కడ నేర్చుకున్నారు? నేను పనికిరాని వాడిని, నేను ఇంతే, నా బతుకు ఇంతే, ఎట్లాగొట్లా జీవించాలి, దీనంగా జీవించాలి. ఎవరన్నా గొప్ప కార్యాలు చేస్తుంటే నువ్వు అబద్ధ ప్రవక్త. ఏమనుకుంటున్నారు మీరు దేవుని గురించి? ఏం తెలుసుకున్నారు? మీరు అపవాది మాయలో జీవిస్తున్నారు. అసలు విశ్వాసం ఎలా పనిచేస్తుందో మీరు తెలుసుకోవాలి. మీరు సత్యాన్ని తెలుసుకోకుండా అక్కడ నాలుగు మాటలు ఇక్కడ నాలుగు మాటలు వినేసి అపవాది మాయలో పడిపోయి ఆ అపవాది మాయని మనం బోధిస్తే ఎట్లా? దేవుడు మన జీవితంలో ఎలా జోక్యం చేసుకుంటాడో తెలుసుకోవాలి. మనం అడుగుతున్నాం, అడిగిన తర్వాత తట్టాలి, వెతకాలి. మీరు బైబిల్లో వెతికితే తెలుస్తుంది. బైబిల్లో ఎంత స్పష్టంగా రాయబడిందంటే, బైబిల్లో ఉన్న మర్మాలు ఎలా బయటకు వస్తాయి, సత్యమైన ధనం ఎలా వస్తుంది. మీరు అన్యాయపు స్త్రీ విషయంలో నమ్మకంగా ఉండని ఎడల సత్యమైన ధనం ఎవరు మీ వశము చేయను. మీరు డబ్బుల విషయంలో నమ్మకంగా ఉండకుండా, స్టింజీగా, దేవుని పనికి ఇవ్వకుండా, దేవుడి పని చేయకుండా దాచుకుని కూర్చుని వచ్చేసి ఊరినే మాటేగా దేవా నన్ను ఆశీర్వదించు జరుగుద్దేమో. అసలు మీకు నమ్మకం ఉందా?
మీరంట అన్యాయపు సిరి విషయంలో నమ్మకంగా ఉంటే దేవుడు సత్యమైన ధనం ఇస్తాడు, అనేకమైన మర్మాలు బయలుపరుస్తాడు, దేవుని శక్తి నీలో పనిచేస్తుంది, దేవుని అభిషేకం నీ మీదకి బలంగా వస్తుంది, నువ్వున్న బంధకాలు తెంచుకుని బయటకు వచ్చేస్తావు. ఎన్ని మర్మాలు బయలుపరచబడతాయి అంటే నీకు అర్థమైపోతుంది, నా జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. నువ్వు నమ్ముతావు. నువ్వు నమ్మినప్పుడు దేవుడు పరలోకం నీ జీవితంలో జోక్యం చేసుకుంటుంది, నీ పరిస్థితులన్నీ మారిపోతాయి. నేను చేశాను. నేను ఎందుకు పనికిరాని వాడిగా ఏమీ చేయలేని స్థితిలో ఉన్నప్పుడు నేను ఆ వాక్యాన్ని చదివాను. ఆ వాక్యం చదివి బైబిల్లో రాయబడి ఉంది, ఈ లోకధన విషయంలో నమ్మకంగా ఉంటే దేవుడు సత్యమైన ధనం ఇస్తాడు. నేను నమ్మకంగా ఉన్నాను, దేవుని పనికి చాలా ఎక్కువ ఇచ్చేసాను, విశ్వాసంతో నా జీవితాన్ని సరి చేసుకున్నాను. సరి చేసుకున్నప్పుడు అంటే అది నేను మాటలో చెప్పలేను. ఎన్ని మర్మాలు దేవుడు బయలుపరిచారంటే నా ఆత్మీయ నేత్రాలు తెరవజేశాడు. బైబిల్లో ఉన్న లోతైన విషయాలు దేవుడు నాకు నేర్పించాడు. అవి మీకు చెప్తున్నాను. మీరు అనుకుంటారు, అమ్మో ఎందుకు మేము ఈ సమస్యల్లో ఉన్నాం, అసలు ఇన్ని ఇబ్బందుల్లో ఉండాల్సిన అవసరం ఉందా, దేవుడు నా కోసం ఇంత సిద్ధపరిచాడా? దేవుడు తన్ను ప్రేమించే వారికి ఏమి సిద్ధపరచనో కంటికి కనపడలేదు, చెవికి వినపడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు. అన్ని గొప్ప విషయాలు సిద్ధపరిచాడు పరలోకంలోనే కాకుండా ఇక్కడ కూడా. ఎందుకంటే ఇక్కడ మనం భూమి మీద దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి. నువ్వు రక్షణ పొందేవు ఏంటి, ఇక అయిపోయింది, ఖాళీ కూర్చోవటమేనా? ఖాళీ కూర్చుని నేనేం చేయలేను, నాకేం వద్దు, నేను పరలోకం వెళ్తాను, అందుకు రక్షణ పొందింది. ఇక్కడ నువ్వు దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి. ఇక్కడ ఎవరు చేస్తారు? నీకు ఒక్కడికే రక్షణ వస్తే సరిపోతుందా? రక్షణ వచ్చేసి నేనేం చేయలేను దేవా, నేను పనికిరాని వాడిని, నేను తగ్గించుకుని ఉంటాను, నేను ఏమాత్రం ఇన్ఫ్లుయెన్స్ చేయను, నేను ఎవరి జీవితాలని మార్చను, ఇక్కడున్న కొద్ది మందిని చూసుకుంటా ఉంటాను, ఎవరైనా గొప్ప కార్యాలు చేస్తుంటే ఈయన అబద్ధ ప్రవక్త. ఎవరు చెప్పారు నీకు? నువ్వు అబద్ధ ప్రవక్త. నీకు దేవుని గురించి తెలియదు, నీకు సత్యం తెలియదు, నువ్వు దేవుని పనికి ఇవ్వవు, దేవుని గొప్పతనం నువ్వు తెలుసుకోవు. ఎవరి గురించి మాట్లాడుతున్నావు నువ్వు? ఇలా మాట్లాడి నువ్వు ఒక్కసారి ఆలోచించు, దేవునికి చేత కదా? దేవుణ్ణి ఎలా రిప్రజెంట్ చేస్తావు నువ్వు? దేవుడు ఏం చేయలేడు అనుకుంటున్నావా? మనం దేవుని పేరు చెప్పేటప్పుడు ఎంత మంచిగా మాట్లాడాలో తెలుసా? ఇజ్రాయేలీలు దేవుని పేరు చెప్పడానికి భయపడతారు. వాళ్ళు దేవుని పేరు చెప్పరు, ఎందుకంటే దేవుడు వాళ్ళకి రాజు, మనకి దేవుడు తండ్రి. యేసు ప్రభు సిలువలో చేసిన కార్యం ద్వారా ఎంత గొప్ప అవకాశం అంటే ఆయన మా తండ్రి. అందుకని మనం నోటుకు వచ్చినట్లు దేవుడు ఏం చేయలేడని మాట్లాడితే ఎట్లా? అంటే ఏం చేయలేడని చెప్పి డైరెక్ట్గా చెప్పరు, కానీ ఇండైరెక్ట్గా మెసేజ్ అట్లాగా ఉంటుంది. నా జీవితం మారదు, నా పరిస్థితి మారదు, కాబట్టి ఎవరి జీవితాన్ని మారితే నేను ఒప్పుకోను, నువ్వు అబద్ధ ప్రవక్త. అట్లట్లా ఏం మాట్లాడతారు మీరు? అసలు నీ జీవితం మారుతా నువ్వు ఎందుకు అనుకుంటున్నా? నువ్వు దేవుడు ఎంత గొప్పవాడో, దేవుని శక్తి ఎలా పనిచేస్తుందో నేను ఈరోజు చెప్తున్నాను, వినండి, వాక్యం వినండి, మీరు తెలుసుకోండి. మీరు దేవుడు చెప్పింది చేయండి, మొత్తం మీరున్న బంధకాలు తెంచుకుని బయటకు వచ్చేస్తారు. నువ్వున్న ఊబిలో నుంచి బయటకు వచ్చేస్తావు. నువ్వు దేవుని కుమారుడివి, రాజులకు రాజు మన తండ్రి. ఒక రాజు తన పిల్లలకు ఏమిస్తాడు? మొత్తం తనే సమకూరుస్తాడు, సమృద్ధి మొత్తం. అది దేవుడు ఇద్దామనుకుంటున్నాడు. నిన్ను గొప్ప ఆశీర్వాదానికి వారసుడిగా చేద్దామనుకుంటున్నాడు. ఎందుకంటే నువ్వు దేవుని పని చేయాలి. ఎందుకు ఆశీర్వాదం అంటే నేను ఆన్సర్ చెప్తాను. ఇక్కడ భూమి మీద మనం దేవుని చిత్తం నెరవేర్చాలి.
భూమి మీద దేవుని చిత్తం నెరవేర్చి అప్పుడు నువ్వు పరలోకం వెళ్ళాలి. నాకేం వద్దు, నేనేం చేయను, నేను మెదలకుండా కూర్చుంటాను. ఎవరన్నా రాజకీయ నాయకులు ఒక 1000 2000 ఇస్తే వాళ్ళ గురించి గొప్పగా పోస్టులు పెట్టేస్తారు. ఇది రాజకీయ నాయకులు 2000 4000 ఇస్తే గొప్పగా పోస్టులు పెట్టేస్తారు. వాటి కోసం దేవుడు ఏం చేయగలడో తెలుసా మీకు? మనం ఎవరిని ఆరాధిస్తున్నామో తెలుసా? ఎంత శక్తిగల దేవుడో తెలుసా? మీరు ఆ దేవుని పనికి ఎప్పుడైనా ఇచ్చారా? చాలామంది గొప్పగా దేవుని పనికి ఇస్తూ చాలా గొప్ప సేవ చేస్తున్నారు. అట్లాగే క్రైస్తవుల్లో చాలామంది అసలు ఇవ్వట్లా దేవుని పనికి. ఇవ్వకుండా లేనిపోయిన సమస్యలన్నీ తెచ్చుకుంటున్నారు. నువ్వు ఇస్తే కదా దేవుని శక్తి నీ జీవితంలో పనిచేసేది. నువ్వు కొంచెంలో నమ్మకంగా ఉంటే ఎక్కువలో కూడా నమ్మకంగా ఉంటావు. నువ్వు కొంచెంలో నమ్మకంగా లేకపోతే ఎక్కువలో కూడా నమ్మకంగా ఉండవు. దేవుడు నీ పట్ల గొప్ప ఉద్దేశాలు కలిగి ఉన్నాడు, అవి నెరవేరాలి. అవి ఎలా నెరవేరుతో నేను చెప్తాను చూడండి. ఇప్పుడు వరకు మీరు విన్న వాక్యంలో ఒక్క విషయం మీకు అర్థమై ఉండాలి. సమస్త భూమిని దేవుడు మన చేతిలో పెట్టాడు. లీగల్ రైట్స్ మనకున్నాయి. మనము విశ్వాసంలో లేకపోతే, అంటే మన పర్మిషన్ లేకుండా పరలోకం మన జీవితంలో జోక్యం చేసుకోలేదు. ఎందుకంటే భూమిని సమస్తాన్ని దేవుడు మన చేతిలో పెట్టాడు. మీరు కావాలంటే చదవండి. ఆదికాండం 1వ అధ్యాయం 26వ వచనం. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేదుము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని. చూసారా, సమస్త భూమి దేవుడు మనకిచ్చాడు. లీగల్ రైట్స్ మన చేతిలో పెట్టారు. ఎందుకు? ఆయన రాజులకు రాజు, పిల్లల గురించి అంత గొప్పగా ఆలోచిస్తాడు. దేవుడు మన గురించి అంత గొప్పగా ఆలోచిస్తున్నాడు. దేవుడు ఏమంటున్నాడంటే, నాతో ఏకీభవించండి, నేను చెప్పింది నమ్మండి. ఈ దేవుని పిల్లలు ఏం చేస్తున్నారంటే దేవునితో ఏకీభవించకుండా బయట వాస్తవాలను చూసి అపవాది మాటలు నమ్మి అపవాది భ్రమలో పడిపోయి నా జీవితం ఇంతే, నా పరిస్థితి ఇంతే, ఎవరన్నా గొప్ప కార్యాలు చేస్తారంటే అసలు నమ్మట్లు, అబద్ధ ప్రవక్త అంటున్నారు. యేసు నామంలో గొప్ప కార్యాలు జరుగుతుంటే అబద్ధ ప్రవక్త అంటే యేసు ప్రభు గొప్ప కార్యాలు చేయలేడా? అంటే యేసు ప్రభు చేయలేని స్థితిలో ఉన్నాడా? ఏం మాట్లాడుతున్నారు మీరు? ఏమి నమ్ముతున్నారు అసలు మీరు? యేసు ప్రభు సిలువలో చేసిన కార్యము నీ జీవితాన్ని మార్చలేదా? యేసు రక్తము ప్రతి పాపాన్ని కడిగివేస్తుందే. దేవుడు అంటాడు, నా యొద్దకు వచ్చేవారు నేను ఎంత మాత్రము తోసివేయను. నువ్వు ఏ స్థితిలో వచ్చినా అన్నీ పోగొట్టుకుని వచ్చినా మొత్తం దేవుడు నీ జీవితాన్ని మార్చేస్తాడు. తప్పిపోయిన కుమారుడు ఉపమానం యేసు ప్రభు అందుకే చెప్తారు. తప్పిపోయిన కుమారుడు మొత్తం పోగొట్టుకున్నాడు, ఆయన జీవితం మారే పరిస్థితి ఉందా? ఒకసారి ఆలోచించండి. అది మన గురించే. మనం దేవుణ్ణి కాదని లోకంలో ఉండి మొత్తం పోగొట్టుకున్నాం. బంధకాలు, సమస్యలు, దరిద్రం, బలహీనతలు మొత్తం అసలు ఒకటని కాదు. తప్పిపోయిన కుమారుడు ఏ స్థితిలో, ఎంత దారుణమైన స్థితిలో ఉంది, అంత దారుణమైన స్థితిలో ఉంది. ఆ స్థితిలో ఉండి ఇప్పుడు చాలామంది క్రైస్తవులు ఏమంటారంటే, ఏదో రకంగా నేను పనివాడిగా బతికేస్తాను. ఇంకా ఆ స్టేజ్లోనే ఉన్నారు. ఏదో రకంగా నేను పనివాడిగా ఉంటాను, ఎలాగోలా బతికేస్తాను, నేను ఇలా కొంచెం తగ్గించుకున్నట్టుగా నటిస్తూ ఉంటే నన్ను దేవుడు పరలోకం తీసుకెళ్తాడేమో, ఎవడన్నా గొప్ప కార్యాలు చేస్తుంటే అబద్ధ ప్రవక్త అంటాను, తగ్గించుకోవాలి, అసలు నాకేం వద్దు, నేనేం చేయను, నేను దేవుని పనికి ఇవ్వను.
ఇది అబద్ధం, ఇది అపవాది మాయ. అపవాది మాయలో జీవిస్తున్నారు మీరు. మీరు అపవాది మాయలో ఉన్నారు. అపవాది మాయలో నుంచి బయటికి రండి. విశ్వాసం ఎలా పనిచేస్తుందో, విశ్వాసం యొక్క శక్తి ఏంటో మీరు తెలుసుకోండి. దేవుడు మన పట్ల ఎన్ని గొప్ప ఉద్దేశాలు కలిగి అది నమ్మండి. బైబిల్ ఏముంటుందో తెలుసా? దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండ చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువ నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయనదంతయు సఫలమగును. దుష్టులు అలాగ ఉండక గాలి చేత రేపబడి ఎగురు సముద్ర తరంగాన్ని పోలి ఉంటారు. దీంట్లో మీకేమర్థమైంది? సింపుల్గా దేవుడు ఏం చెప్తున్నాడంటే, మీరు దేవుని వాక్యాన్ని ధ్యానించండి దివారాత్రములు. దివారాత్రములు దేవుని వాక్యాన్ని ధ్యానిస్తేనంట కొంత టైం అయ్యేసరికి మీరు నీటి కాలువ ఒడ్డున నాటబడినదై పచ్చగా ఫలించే చెట్టు వలె ఉంటారు. ఏమవుతుందో నేను చెప్తాను చూడండి. దాన్నే ప్రతిరోజు దివారాత్రములు మీరు దేవుని వాక్యాన్ని ధ్యానిస్తే తర్వాత కొంత టైం మీరు ఇమీడియట్గా నమ్మే స్థితి ఉండదు. ఎందుకంటే లోకంలో విషయాలన్నీ అవి నమ్మేశారు. ఇమీడియట్గా దేవుని నమ్మే పరిస్థితి ఉండదు. మీరు దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ, దేవునితో సహవాసం చేస్తూ, అలా మీరు దేవుని ఎదుగుతూ, మీరు దేవుని పనికి ఇస్తూ ఉన్నప్పుడు దేవుడు మీకు అనేకమైన మర్మాలు బయలుపరుస్తాడు, లోతైన విషయాలు బయలుపరుస్తాడు. అలా కొంత టైం అయ్యేసరికి, కొన్ని నెలలు అయ్యేసరికి అప్పుడు వస్తుంది మీకు నమ్మకం. మీరేంటంటే నీటి కాలువ ఒడ్డున నాటబడ్డారు. అప్పుడు వరకు మీ జీవితంలో బంధకాలు, దరిద్రం, బలహీనతలు, చిందర బందర. ఏమవుతుందంటే ఒక్కసారిగా మీరు దేవుని వాక్యంతో కనెక్ట్ అయ్యారు. దేవుని వాక్యం మీ హృదయంలో ఉంది. మీ హృదయంలో నుంచి జీవధారలు బయలుదేరతాయి. మీ కుటుంబంలో పరిస్థితులు మారిపోతాయి. మీ కుటుంబంలో ఉన్న బంధకాలు పోతాయి. మీ కుటుంబంలో ఉన్న దరిద్రం పోయి ఆశీర్వాదం వస్తుంది. సమస్యలు పోయి సంతోషం వస్తుంది. దేవుని యొక్క ఆనందం వస్తుంది. పరిశుద్ధాత్మ ఆనందం వస్తుంది. మీరు ఏం చేసినా సఫలమవుతుంది. అదే కదా ఏం చేయమన్నాడు దేవుడు? మరి క్రైస్తవులు నేను గమనించాను, వినండి, ఎక్కువ మంది క్రైస్తవులు ఏం చేస్తారంటే లోకం విషయాలు తెలుసుకుంటూ, లోకం విషయాల్లో ఆరితేరిపోయి, లోకంలో సంబంధించిన అన్ని చూస్తూ, అదేదో పెద్ద గొప్ప అన్నట్టు చూస్తూ చూస్తూ లోకం విషయాలన్నీ నేర్చుకుని ఎందుకు పనికిరాని వాళ్ళు తయారవుతున్నారు. చివరికి ఏమంటారంటే, నేను ఎందుకు పనికిరాను, ఒక రాజు కుమారుడు నేను ఎందుకు పనికిరానంటే దేవన ఉందా? తప్పిపోయిన కుమారుడు అదే అంటాడు, నేను పనివాడిగా ఉంటాను. తండ్రి ఏమంటాడు, నువ్వు పనివాడివి ఏంటి, నువ్వు నా కుమారుడివి, డబుల్ పోర్షన్, నువ్వు కోల్పోయింది మొత్తం నేను తిరిగి ఇచ్చేస్తాను. తండ్రి ఇచ్చేశాడు. మంచి చెప్పులు తొడిగించాడు, నూతన వస్త్రాలు ధరింపచేశాడు, తలపాగా పెట్టారు, చేతికి ఉంగరం పెట్టాడు, గొప్ప విందు చేశాడు. తండ్రి చేసింది అది. మనం రక్షణ స్వాస్థ్యము పొందుకుంటాం. బైబిల్లో చాలా స్పష్టంగా రాయబడింది, రక్షణ స్వాస్థ్యము రెండు పొందుకుంటాం. అంత గొప్ప జీవితాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు. మీరు ఆలోచించాలి కదా, ముఖ్యమంత్రి కుమారుడు ఎలా ఉంటాడో మీ అందరికీ బాగా తెలుసు. ఒక ధనవంతుడైన బిజినెస్ మ్యాన్ కుమారుడు ఎలా ఉంటాడు మీకు తెలుసు. యేసు ప్రభు ధనవంతుడి గురించే ఉపమానం చెప్పారు. తప్పిపోయిన కుమారుడని మీరు డైవర్ట్ అవుతూ ఉండొచ్చేమో, కానీ ఒక ధనవంతునికి ఇద్దరు కుమారులు ఉన్నారు.
ధనవంతుడు తండ్రి, ఆ కుమారుడు జీవితం మొత్తాన్ని నాశనం చేసుకుంటే తండ్రి ఏం చేశాడు? మొత్తం ఇచ్చేశాడు. అంటే తండ్రి దగ్గర ఎంత ఉందంటే నీకు సమృద్ధిని ఇచ్చేస్తాడు. ఎంతమంది ఉన్నా అందరికీ దేవుడు సమృద్ధిని ఇచ్చేస్తాడు. భూమి మీద ఎన్ని వందల కోట్ల మంది ఉన్నా అంతమందికి కావాల్సిన సమృద్ధి దేవుడు ముందుగానే సృజించాడు. నువ్వేమో దేవుని మాట నమ్మకుండా లోక మాటలు వినేసి అపవాది మాయలో పడిపోయి, అపవాది బంధకాల్లో పడిపోయి, నా జీవితం ఇంతే, నా జీవితం ఇంతే, ఈ జీవితం మారదు, ఈ పరిస్థితి మారదు. నువ్వేం చేస్తున్నావు తెలుసా? నీ జీవితం ఇంతే అని చెప్పి నీకు నువ్వు చెప్పుకుంటున్నావు, నీ జీవితాన్ని నువ్వు లిమిట్ చేసుకుంటున్నావు. అలా కాకుండా దేవుణ్ణి నేను నమ్ముతాను. ఇది ఎట్లా జరుగుతుందంటే మీరు కరెక్ట్గా వినండి. చాలామంది చాలా ట్రై చేస్తూ ఉంటారు, ఏది ట్రై చేసినా ఫెయిల్ అయ్యింది. కానీ ఇప్పుడు నేను చెప్పేది ట్రై చేస్తే ఫెయిల్ అవ్వదు. సింపుల్గా మీరు చేయాల్సింది కీర్తనలో 1వ అధ్యాయం చదవండి, దాన్ని చేయండి. నేను అదే చేశాను. నా జీవితం చిందరబందరైనప్పుడు నేను చేసింది అదే. దివారాత్రములు దేవుని వాక్యాన్ని ధ్యానించి, అర్థం కాకపోతే అన్నీ వినమాకండి, ఏదేదో చెప్తూ ఉంటారు. నేను డైరెక్ట్గా చెప్తున్నా ఈ మాట. మంచి మంచి దైవజనులు చెప్పిన వాక్యం అది. చిన్న దైవజనులు మంచిగా చెప్తారు, పెద్దవాళ్ళు మంచిగా చెప్తారు, కొంతమంది చెప్పట్లా, ఏదో చెప్తున్నారు అపవాది మాయలో. నేను చెప్పేది అది. లేకపోతే బైబిల్కి సంబంధించి మంచి మంచి బుక్స్ చదివేవాడిని, అవి నేర్చుకుని నేనేం చేశాను? దివారాత్రములు దేవుని వాక్యాన్ని ధ్యానించాను. నా పరిస్థితి ఎలా మారింది? నీటి కాలువ ఎటున నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును, అతడు చేయనిదంతయు మొత్తం నీ పరిస్థితి మారిపోద్ది. నీకున్న బంధకాలు పోతాయి, నీకున్న సమస్యలు పోతాయి, నీ ఇంట్లో దరిద్రం పోతుంది. నువ్వు దేవుని వాక్యం ధ్యానిస్తున్నావు కాబట్టి నీ హృదయంలో నుంచి జీవదారులు బయలుదేరతాయి. ఆ జీవదారులు నేను మీకు చెప్తున్నాను. ఆ నది ఎక్కడికి పారుతుందో అంత పచ్చగా మారిపోతుంది. ఈ వాక్యం ఏ ఇంట్లో అయితే వింటున్నారో మీ ఇంట్లో గొప్ప కార్యాలు జరుగుతాయి. ఎందుకంటే నేను దేవుని మాట వింటున్నాను, దేవుని అభిషేకంతో దేవుని మాటలు చెప్తున్నాను. మీకు ఒక విషయం తెలుసా? దేవుని మాటలోనే శక్తి ఉంది. మీకు విత్తనంలో మొత్తం ఉంటుంది. ఆ విత్తనాన్ని భూమిలో వేస్తే ఆ విత్తనం మొలిచి ఎలా పెరుగుతుంది, ఏ ఆకులు వస్తాయి, ఏ కలర్లో ఉంటాయి, ఏ కాయలు వస్తాయి, మొత్తం విత్తనంలోనే ఉంటుంది. అలాగే దేవుని మాటలో దేవుని శక్తి ఉంది. దేవుని మాట వచ్చి మీ జీవితాన్ని, మీ పరిస్థితుల్ని మార్చేస్తుంది. దేవుని మాటలో అంత శక్తి ఉంది. దేవుని మాట వ్యర్థంగా వెనక్కి రాదు. దేవుడు దేనికోసం ఆ మాటను పంపాడో ఆ కార్యాన్ని నెరవేరుస్తుంది. మీ జీవితాన్ని మార్చేస్తుంది, మిమ్మల్ని బంధకాల నుంచి విడిపిస్తుంది, మీ జీవితంలో ఆశీర్వాదం వచ్చేలా చేస్తుంది. దేవుని వాక్యంలో అంత శక్తి ఉంది. మీరు ప్రతిరోజు దేవుని వాక్యాన్ని ధ్యానించండి, మీరు దేవుని పనికి ఇవ్వండి. ఏమవుతుందో చెప్పనా? ప్రతిరోజు ధ్యానిస్తూ ఉంటే మీరు జీవితాన్ని సరిచేసుకోవసరం, ఆటోమేటిక్గా మీరే మారిపోతారు. నేను మారాలి మారాలని ట్రై చేసుకోవసరంలా. నేను ధ్యానించి ధ్యానించి ఎలా అయిందంటే, అంతకుముందు నేను దేవునిలోకి రాకముందు అంటే యవనస్తుడిగా ఉన్నప్పుడు సినిమాలు అవి చూసేవాడిని. ఎందుకంటే హీరోలు పెద్ద పెద్ద సాహసకార్యాలు చేసేవాళ్ళు, అవి చూసి ఆ సినిమాల్లో ఎంటర్టైన్మెంట్ చూసేవాడిని. బైబిల్ చదివిన తర్వాత నాకు అర్థమైంది, నేను సినిమాల్లో ఏం చూస్తున్నాను? ఎవరో గొప్ప కార్యాలు చేస్తుంటే నోరు ఎల్లబెట్టి చూస్తున్నాను. బైబిల్ చదివితే నాకు అర్థమైంది, దేవుడు నా ద్వారా సాహస కార్యాలు చేస్తాడు, నా ద్వారా గొప్ప కార్యాలు చేస్తాడు, నా ద్వారా చాలామంది జీవితాల్లో వెలుగు వస్తుంది, నా ద్వారా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు, నీ ద్వారా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. గుర్తుపెట్టుకో, ఎవరో గొప్ప కార్యాలు చేస్తే చూస్తాం కాదు. నువ్వు దేవుని వాక్యాన్ని ధ్యానించు, నువ్వు దేవునితో సహవాసం కలిగి ఉండు, దేవుని శక్తి నీలో పనిచేస్తుంది, నువ్వు గొప్ప కార్యాలు చేస్తావు, నువ్వు బంధకాల నుంచి బయటకు వస్తావు, నువ్వు అనేక మంది జీవితాల్లో వెలుగు నింపుతావు. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి కలిగిన దేవా, ఈ వాక్యం విన్నవారు మా జీవితం ఇంతే, మా పరిస్థితి ఇంతే అనుకోకుండా అపవాది మాయలో నుంచి బయటకు వచ్చి నేను మీతో సహవాసం కలిగి మీరు వాళ్ళ ద్వారా సాహస కార్యాలు చేపిస్తారు, గొప్ప కార్యాలు చేపిస్తారు, అద్భుతమైన కార్యాలు చేపిస్తారు, ప్రజల జీవితాల్లో వెలుగు నింపుతారు. మేము మీ చిత్తాన్ని నెరవేర్చాలి. అటువంటి అభిషేకము ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.